Hello అండి, welcome to my channel Four Stars. నా పేరు హర్షిని. ఈ వీడియోలో రాగి ఇడ్లీలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా ఈజీ ప్రాసెస్గా చాలా టేస్టీగా ఉంటాయండి. సాంబార్తో కానీ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగా ఉంటాయండి. ముందుగా కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు మినపప్పు తీసుకుంటున్నానండి. ఒక కప్పు మినపప్పుకి 2 కప్పుల రాగులు తీసుకుంటున్నానండి ఇక్కడ. అందులో 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 కప్ బియ్యం, హాఫ్ కప్ అటుకులు తీసుకుంటున్నానండి. అన్నీ కూడా మంచిగా కలిపేసేసుకొని 2 సార్లు మంచిగా కడిగేసుకొని 6 నుంచి 8 గంటలు నానబెట్టేసుకోవాలండి. రాగితో ఇడ్లీలు చేస్తే చాలా మంచిదండి, చాలా బాగా ఉంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. చాలా సాఫ్ట్గా దూదుల్లా ఉంటాయండి. పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ చాలా మంచిదండి. 6 నుంచి 8 గంటలు నానబెట్టేసుకున్న తర్వాత మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మంచి మెత్తని పేస్ట్లా రెడీ చేసేసుకోవాలి. రెడీ చేసేసుకొని ఓవర్ నైట్ ఉంచేసుకోవాలండి. ఓవర్ నైట్ ఉంచేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మనకి బ్యాటర్ అనేది ఈ విధంగా పొంగుతుందండి. అందులో 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి మంచిగా కలిపేసుకోవాలండి. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. మనకి బ్యాటర్ అనేది చాలా బాగా పొంగుతుందండి. మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలు అన్నిటికీ ఆయిల్ అప్లై చేసేసుకొని మనం తయారు చేసుకున్న ఇడ్లీ బ్యాటర్ని వేసేసుకోవాలండి. ఇలా అన్ని పాత్రల్ని ఇడ్లీలు పెట్టేసుకోవాలి. స్టవ్ పైన ఇడ్లీ పాత్రను పెట్టేసి అందులో 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మనం తయారు చేసుకునే ఇడ్లీలన్నీ కూడా పెట్టేసుకొని 15 నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి తీసేసుకోవాలి. ఇడ్లీలని వెంటనే తీసేయకుండా 2 నిమిషాల తర్వాత తీసుకుంటే చాలా బాగా వస్తాయండి. అంతే అండి, మనకి రాగి ఇడ్లీలు రెడీ అయిపోయాయి. దాని కాంబినేషన్గా నేను సాంబార్ చేశానండి. చాలా ఈజీ ప్రాసెస్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక అరగంట ముందు కందిపప్పును నానబెట్టేసుకున్నానండి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా, పసుపు, ఉప్పు, కారం, ఎండుమిర్చి, కరివేపాకండి. ముందుగా ఒక కుక్కర్లో ఒక అరగంట ముందు నానబెట్టేసుకున్న కందిపప్పు తీసుకుంటున్నానండి. ఒక కప్పు తీసుకుంటున్నానండి ఇక్కడ. అందులో ఒకటి ఉల్లిగడ్డ, 4 పచ్చిమిర్చి, 2 టమాటాలు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని 4 నుంచి 5 విజిల్ వచ్చేంత వరకు పెట్టేసుకోవాలండి. 4 నుంచి 5 విజిల్ వచ్చిన తర్వాత విజిల్ తీసేసి అందులో 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి మంచిగా కలిపేసుకోవాలండి. మంచిగా కలిపేసుకున్న తర్వాత పక్కన మరొక బౌల్లో వేడి నీళ్ళని పెట్టేసుకోవాలండి. మంచి నీళ్ళని వేడి చేసేసుకొని మనం తయారు చేసుకున్న పప్పు మిశ్రమంలో వేసేసుకోవాలండి. మనం ఇక్కడ చింతపండు వాటర్ ఏమీ యూజ్ చేయట్లేదు. జస్ట్ నార్మల్ వాటర్ని కొంచెం హీట్ చేసి వేడి చేసి వేసేసుకుంటున్నామండి. ఇక్కడ వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత 2 కరివేపాకు రెమ్మలు వేసేసుకుంటున్నాను. అందులోనే దంచి పెట్టేసుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకున్నానండి. అన్నీ కూడా మంచిగా వేసేసుకొని ఒక 15 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. మంచిగా పప్పుని మసలు పెట్టేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు పప్పుని పోపు పెట్టేసేసుకుందాము. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసి అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 ఎండుమిర్చి, దంచి పెట్టుకున్న వెల్లుల్లి ముద్ద అండి, 2 కరివేపాకు రెమ్మలు వేసి అన్నీ కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలండి. మంచిగా వేయించేసుకున్న తర్వాత మనం పప్పు మిశ్రమంలో కలిపేసేసుకోవాలండి. అంతే అండి, మనకి సాంబార్ రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్గా చాలా టేస్టీగా ఉంటుందండి. సరే మీరు కూడా ట్రై చేయండి. చింతపండు లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి సాంబార్లోకి. అంతే అండి, రాగి విత్ సాంబార్, రాగి ఇడ్లీలు విత్ సాంబార్ సూపర్ కాంబినేషన్ అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.